మదర్ ఫౌండేషన్ స్టార్ట్ చేయాలని అసలు ఎందుకు అనిపించింది?
మదర్ ఫౌండేషన్ అంటే మదర్ అనేది కీలక పాత్ర.
అవునమ్మా.
ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల వెనుకబడిపోయినారు. ఇక మదర్ స్థానంకి వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ అనేది అప్పుడు చదువుకోలేము కదా. మదర్ ఫౌండేషన్ అంటే వీధి బాలల వాళ్ళని చూసినప్పుడు ఎందుకు అసలు మదర్కి అవేర్నెస్ లేదా, అవేర్నెస్ ఉంటే వీధి బాలలు అయ్యేవారు కాదు కదా అనేది ఒక ఆలోచన.
హ్మ్.
నేషనల్ చైల్డ్ లేబర్ ప్రాజెక్ట్లో నేను జాబ్ చేశాను అప్పుడు.
ఓకే.
సో అప్పుడు ఒకసారి ఒక అనిపించింది, మదర్కి మనం ఏదో ఒకటి చేయాలి. ఆ పిల్లల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళతో మాట్లాడితే నాన్న లేడు, మా అమ్మ ఒకతే ఉంది. మరి మీ మమ్మీ ఏం చేస్తుందిరా అంటే పనికి పోయింది. మరి మీరు స్కూల్కి వెళ్ళమంటే ఎందుకంటే ఎక్కడ ఏ స్కూల్కి వెళ్ళాలి, మాకు స్కూల్ దగ్గర లేవు, మాకు ఇల్లు లేదు అని చెప్పి, మరి ఆడుకుంటే ఎట్లా అంటే వాళ్ళ మదర్ వాళ్ళతో ఒకసారి కలిసాను నేను. చాలామందిని నేను ఇక్కడ ముసరంబాగ్ దగ్గర కాచిగూడ రైల్వే స్టేషన్ పక్కన ముగ్గు బస్తీ అని ఒకటి ఉంటుంది. అక్కడ ఆ డ్రాప్ అవుట్స్ ఎందుకు అవుతున్నారని చెత్త కుప్పల దగ్గర ఆడుకుంటున్నారు వీళ్ళు. వాళ్ళ మదర్ వాళ్ళని అడిగితే మా భర్త లేడు, మా భర్త ఇంకొక ఆమెను చేసుకున్నాడు, వదిలిపెట్టాడు. మరి ఎట్లా అమ్మ పిల్లలు ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్నారు, <clears throat> మరి ఎలా నేను బ్రతకాలి అంటే మరి పని చేసుకోవాలి కదంటే, మరి పిల్లల్ని అంటే మరి పిల్లల్ని చూస్తూ ఎలా చేయాలి అంటే మీ లైఫ్ అయిపోయింది, పిల్లల లైఫ్ చాలా ఇంపార్టెంట్ కదా అని వాళ్ళకు కూడా ఏం అర్థం కాని పరిస్థితుల్లో సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే అవేర్నెస్ లేకపోవడము, ఎడ్యుకేషన్ లేదు, తర్వాత ఏంటంటే ఒక భద్రత లేకపోవడం, ఒక భరోసా లేకపోవడము, ఒక మనిషిలో ఒక అభద్రతా భావం అనేది ఆ తల్లిలో చూశాను. సో మదర్ ఫౌండేషన్ అనేది ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలంటే మదర్ అంటే అమ్మ, ఓ మదర్ ఫౌండేషన్ పెట్టేసి వారికి చదువుతో సంబంధం లేకుండా ఒంటరి మహిళ బాధపడొద్దు, భయపడొద్దు, సమాజంలో ఆత్మహత్యలు చేసుకోవద్దు, పిల్లల భవిష్యత్తు కోసం ముందు చూపు ఉండాలని చెప్పేసి మదర్ ఫౌండేషన్ స్థాపించి ప్రతి మహిళకి చదువుతోని సంబంధం లేక కుట్టు మిషన్ నేర్పించాలన్న ఒక ఆలోచన వచ్చింది నాకు. కుట్టు మిషన్కి చదువుకు సంబంధం ఉండదు.